Audio Jungle. Audio Jungle.
నమస్కారం, LOYA NEWS కు స్వాగతం.
దొంగల పాలన పోయిందో, పేదల సంక్షేమం కోరి ప్రజా పాలన చిందో, దోపిడి పాలన పోయిందో.
ఏ ఫోటో ఒకరికి ఫోటోలు ఇచ్చే, ఒకరికి నీ మొబైల్ ఇచ్చే ఒక్కదా. సోనియా గాంధీ నాయకత్వం, ఖర్గే గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, మహేష్ కుమార్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. ఇట్లా రావాలి.
మీరు ఉండండి. ఏర్పాటులో వివిధ సేవలు చేస్తూ వెళ్తా ఉన్నాడు. ఆయన ఆధ్వర్యంలో వందలాది మంది ఇవాళ మన చెర్లపల్లి రైల్వే స్టేషన్ రావడం జరిగింది. మరి అందులో భాగంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు వచ్చే అవకాశం గురించి మనం మాట్లాడడానికి మిద్దెల జితేందర్ గారు ఉన్నారు. అన్న, అసలు ఏంటి దీని
ఈరోజు ప్రియతమైనటువంటి తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, మన డైనమిక్ లీడర్ తెలంగాణ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు పిలుపు మేరకు ఈరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్ కొరకు ఢిల్లీ బయలుదేరుతున్నాము. మరి కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారంగా ఇచ్చినటువంటి నలభై ఇరవై మూడు శాతం ఉన్నటువంటి బీసీ రిజర్వేషన్ని నలభై రెండు శాతంగా మరి తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీలో మేనిఫెస్టోలో కమిటీలో పెట్టడం జరిగింది. దానికి అనుగుణంగా ఇచ్చిన మేనిఫెస్టో మేనిఫెస్టో ప్రకారంగా మరి ఈరోజు ఇరవై మూడు పర్సెంట్ ఉన్నటువంటి బీసీ రిజర్వేషన్ని నలభై రెండు శాతం అని ఇస్తామని చెప్పి వాగ్దానం చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ. మరి దానికి అనుగుణంగా ఈరోజు ఢిల్లీ బయలుదేరి మరి దీన్ని ఎందుకంటే బీసీ రిజర్వేషను కాన్స్టిట్యూషన్ ప్రకారంగా వచ్చేది కాబట్టి మరి ఈరోజు ఎస్సీ ఎస్టీలకు కాన్స్టిట్యూషన్ ప్రకారంగా మరి చట్టసభలలో అవకాశం ఉంది, బీసీలకు మాత్రం చట్టసభలో అవకాశం లేదు. మరి ఆ రోజు రాజ్యాంగం ఇచ్చినటువంటి దాని ప్రకారంగా బీసీలకు లోకల్ బాడీ ఎలక్షన్లలోనే అవకాశం ఉండే. మరి దాన్ని మరి నైన్టీన్ నైంటీ ఫైవ్లో ఇరవై ఏడు శాతంగా ఉన్నటువంటి బీసీల రిజర్వేషన్ రాజ్యాంగం ఇచ్చినటువంటి ఇరవై ఏడు పర్సెంట్ రాజ్య ఇచ్చినటువంటి బీసీ రిజర్వేషన్ని నాడు మన ప్రియతమ నందమూరి రామారావు గారు ఆ రోజు పంతొమ్మిది వందల తొంభై ఐదులో దాన్ని ముప్పై నాలుగు పర్సెంట్ రూపకంగా తీసుకురావడం అనేది ఒక హర్షించదగ్గ విషయం. మరి ఆ సందర్భంగా పది నుంచి దాదాపుగా పద్దెనిమిది రెండు వేల పది నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు అనేక కేసులు, అనేక రకాలుగా ఇబ్బందులు, అనేక రకాల సమస్యలు వచ్చినప్పుడు దుష్టుడు దుర్మార్గుడైనటువంటి కేసీఆర్ గారు మరి ఆ రోజు కోర్టుకెళ్తే కోర్టులో వచ్చినటువంటి జడ్జిమెంట్ ప్రకారంగా మరి నాడు చట్టసభలో అవకాశం ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలకు స్థానిక సమస్యలలో కూడా అవకాశం ఇవ్వాలి అనేటటువంటి వాదనతో ఇచ్చినటువంటి బీసీ రిజర్వేషన్ని ముప్పై నాలుగు పర్సెంట్ నుంచి ముప్పై నాలుగు పర్సెంట్ నుంచి ఇరవై మూడు పర్సెంట్ వరకు తగ్గించినటువంటి దుర్మార్గమైనటువంటి పరిపాలన సాధించినటువంటి కేసీఆర్ గారు ఆ రోజు కోర్టులు ఇచ్చిన అవకాశాన్ని, కోర్టు ఆర్డర్ని మరి ఆ రోజే మొదలుపెట్టినుంటే బీజేపీలో మరి మోడీ ద్వారా అనేక రకాలుగా బిల్లులలో మరి ఆయన సహాయ సహకారాలు ఇచ్చిండు. పది సంవత్సరాలు మరి రాష్ట్రాన్ని విడగొట్టి రాష్ట్రం రెండు రాష్ట్రాలలో కాంగ్రెస్ పార్టీ అన్యాయం అయిపోయినా కూడా మా సోనియా గాంధీ దేవత మరి రెండు రాష్ట్రాల కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు పోయినా సరే అన్నట్టుగా ఎంతోమంది తెలంగాణలో బలిదానం అవుతారని చెప్పి రెండు రాష్ట్రాలలో పోయినా కూడా కాంగ్రెస్ తెలంగాణను ఇచ్చినందుకు మరి ఇక్కడ ఈరోజు మరి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఇరవై మూడు వరకు మరి కేసీఆర్ గారు చేసినటువంటి తప్పు, ఆ రోజు అవకాశం ఉండే మోడీ ద్వారా మరి ఈరోజు మరి ముప్పై నాలుగు పర్సెంట్ని ఇరవై మూడు చేసి చాలా ఘోరమైనటువంటి తప్పు చేసిండు. ఆ రోజే మరి దాన్ని ఛాలెంజ్ చేసి మరి మోడీ ద్వారా మరి కాన్స్టిట్యూషన్ ప్రకారంగా, రాజ్యాంగం ప్రకారంగా బీసీ రిజర్వేషన్ అనేది మరి కాన్స్టిట్యూషన్ ప్రకారంగా నైన్త్ షెడ్యూల్లో పెడితేనే రాజ్యాంగం ప్రకారంగా అది రిజర్వేషన్ వర్తిస్తుంది. కాబట్టి మరి ఆ రోజు కేసీఆర్ రెండు వేల పద్దెనిమిదిలో రిజర్వేషన్ ఇరవై మూడు పర్సెంట్ దిగజార్చి మరి దాన్ని వదిలేస్తే కాంగ్రెస్ పార్టీ ఈరోజు అందుకొని మరి డైనామిక్ లీడర్ అయినటువంటి ముఖ్యమంత్రి గారు మరి రాష్ట్ర శాసనసభలో మరి కులగణన, రాష్ట్రంలో ఒక పెద్ద గౌరవమైనటువంటి మరి కులగణన జనగణన జరిపించడంతో బీసీలు నలభై రెండు శాతం వెళ్ళడంతో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలనే ఉద్దేశంతో మరి ఆయన ఈరోజు శాసనసభలో చట్టం చేసిండు. అదేవిధంగా మరి గవర్నర్కు పంపడం, మరి అదేవిధంగా ఒక ఆర్డినెన్స్ రూపకంగా కూడా తీసుకొచ్చి మరి ఈరోజు కేంద్రానికి పంపడం జరిగింది. మరి కేంద్రం చేతిలో ఉన్నటువంటి ఈ రిజర్వేషన్ని మరి ఈరోజు పార్లమెంటు జరుగుతుంది కాబట్టి మా రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎంపీలు మరి అదేవిధంగా ఈరోజు చిత్తశుద్ధి ఉన్నటువంటి పద్నాలుగు పది సంవత్సరాలు పరిపాలించిన కేసీఆర్ మరి ఈరోజు బీసీల పట్ల బీసీలు ఆయనను ఈరోజు రాజ్యాంగంగా ముఖ్యమంత్రిని చేస్తే ఈరోజు ఏం చేసినా పాపాన పోలేదు. కాబట్టి ఈరోజు మనం దాని చట్టసభలో నైన్త్ షెడ్యూల్లో పెట్టించేసి దాన్ని పారదర్శకంగా మరి కాన్స్టిట్యూషన్లో అంటే రాజ్యాంగంలో మరి పొందుపరిస్తే తప్ప మనకు రిజర్వేషన్స్ రావు, మరి రకరకాల ఇబ్బందులు వస్తాయి. కాబట్టి దాన్ని ఈరోజు ఒక అగ్రవర్గాల కుటుంబంలో పుట్టినటువంటి రేవంత్ రెడ్డి గారికి బీసీల తరపున మేము అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఆయన ఒక చిత్తశుద్ధితో మరి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బీసీల పట్ల చిత్తశుద్ధితో మరి రాహుల్ గాంధీ గారి నినాదం, మరి రాహుల్ గాంధీ గారు జితినా ఆమాదియే ఉత్తా భాగస్వామ్య, ఎంతమంది అయితే కులాలు ఉంటాయో ఆ కులాలలో వాళ్లకు ఆ సమాంతరమైన హక్కులు మరి రిజర్వేషన్ కల్పించాలని రాహుల్ గాంధీ నినాదంగా తీసుకొని మరి ఈరోజు చట్టసభల్లో మరి రిజర్వేషన్ కల్పించి దీన్ని నైన్త్ షెడ్యూల్లో చేర్పించాల్సిందిగా కోరుతూ ఈరోజు చలో ఢిల్లీ కార్యక్రమం పెట్టినాము. మరి ఈరోజు మోడీ బీసీ ప్రధానమంత్రి అయినా కూడా మరి గడిచినటువంటి పదకొండు సంవత్సరాల ఇటు దుర్మార్గంగా పరిపాలించినటువంటి కేసీఆర్, మరి అదేవిధంగా ప్రైమ్ మినిస్టర్ అయినటువంటి నరేంద్ర మోడీ ఒక బీసీ ప్రైమ్ మినిస్టర్ అయి కూడా బీసీల పట్ల వివక్ష చూపిస్తూ చేయలేకపోయిండు. కాబట్టి ఈరోజు మేము ఒకటే కోరుతున్నాం, ఈరోజు నీకు బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే కులగణన చేస్తా, జనగణన చేస్తా అంటున్నావు. కాబట్టి మా రాష్ట్రం నుంచి మా ముఖ్యమంత్రి గారు తీర్మానం చేసి మీకు పంపినరు, మీరు ఇమీడియట్లీ రాజ్యాంగంలో తొమ్మిదో షెడ్యూల్ ప్రకారం రాజ్యాంగంలో దాన్ని పొందుపరిచి బిల్లు రూపకంగా మరి రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్స్లో ఉద్యోగాలు, విద్యా ఉద్యోగాలు, రాజకీయేతర పదవులలో బీసీలకు సగమైనటువంటి న్యాయం కల్పించాలి. మరి అదేవిధంగా ఈరోజు పార్లమెంటు నడుస్తుంది కాబట్టి పార్లమెంట్లో మరి ఈరోజు దీన్ని నైన్త్ షెడ్యూల్లో చేర్చి మా తెలంగాణ ప్రజలకు న్యాయం చేయాల్సిందిగా మోడీ గారిని డిమాండ్ చేస్తున్నామని ఈ కార్యక్రమకంగా రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్య ముఖ్యులు ఈరోజు జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర కార్యవర్గము, తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ సేవాదళ అనేది పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి దాదాపు వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఇది గొప్ప సంస్థ. ఈ సేవా ఈ సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున చలో ఢిల్లీ కార్యక్రమానికి బయలుదేరుతున్నటువంటి మా కార్యకర్తలంతా బయలుదేరి ఈ బిల్లుకు మద్దతుగా జంతర్ మంతర్లో ధర్నా కార్యక్రమంలో కూర్చోవడం జరుగుతుందని మరి తెలియజేస్తూ, ముఖ్యంగా మా రెండు కళ్ళలాంటి ఉన్నటువంటి మరి తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, అదేవిధంగా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి మీనాక్షి నటరాజన్ గారు, అదేవిధంగా యంగ్ అండ్ డైనమిక్ లీడర్ అయినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ కార్యక్రమకంగా మేము చేదోడు వాదోడుగా మేము తప్పకుండా వారికి తోడుంటామని తెలియజేస్తూ మరి సేవాదళ కార్యకర్తలంతా మరి ఇక్కడి నుంచి బయలుదేరి ధర్నాలో కూర్చొని మా మన కాంగ్రెస్ పార్టీ సత్తా ఏందో చూపిస్తామన్నట్టుగా ఈ కార్యక్రమంగా తెలియజేస్తున్నాం.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మొట్టమొదటి కార్యక్రమం పెద్ద ఎత్తున జరగబోతుంది. ఆ కార్యక్రమం అసలు ఐదు ఆరు ఏడు మూడు రోజులు కార్యక్రమం పెట్టారు. ఆ మూడు రోజులు అసలు ఐదు ఆరు ఏడు ఈ మూడు రోజులు ప్రభు కాంగ్రెస్ పార్టీ తరఫున మీరు కార్యక్రమాలు ఏమేం చేయదలుచుకున్నారు చెప్పండి.
ఇప్పుడు ఐదో ఆరో ఐదో తారీఖు రోజు మేము జంతర్ మంతర్లో ధర్నా చేస్తున్నాము. అదేవిధంగా రాష్ట్రపతికి మెమోరాండం ఇస్తున్నాము. మరి అదేవిధంగా వాయిదా తీర్మానాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి రాష్ట్ర తెలంగాణ రాష్ట్రంలో ఎన్నుకున్నటువంటి ఎంపీల ద్వారా మరి రాష్ట్రపతిని కలిసి దీన్ని నైన్త్ షెడ్యూల్లో ఇమీడియట్లీ బిల్ తీసుకొచ్చి పెట్టమని చెప్పడానికి ఈ మూడు రోజుల షెడ్యూళ్ళు అనేక రకాల కార్యక్రమాలు తీసుకున్నాము. ధర్నా, మరి అదేవిధంగా రాష్ట్రపతిని కలవడము, మరి ఈ తెలంగాణ సత్తా ఏందో మరి ప్రధాని మోడీకి సూచించి ఢిల్లీకి ఏందో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి వివిధ వింగులు, మరి ఈరోజు యూత్ కాంగ్రెస్ కానీ, ఎన్ఎస్యుఐ కానీ, మహిళా కాంగ్రెస్ కానీ, అదేవిధంగా ఈరోజు సేవాదళ అనేది గొప్ప సంస్థ, వంద సంవత్సరాల చరిత్ర కానీ, మరి ఉన్నటువంటి పీసీసీ కార్యవర్గం కానీ, మరి ఈరోజు ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ తీసుకోవడం కోసం మా సత్తా ఏందో చూపిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
Okay, thank you thank you అన్న. ఏదేమైనా కేంద్రం మెడలు వంచి అయినా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఖచ్చితంగా సాధిస్తామని చెప్పేసి మన సేవాదళ రాష్ట్ర అధ్యక్షులు మిద్దెల జితేంద్ర గారు వివరించారు. Thank you అన్న, thank you. Right. రాష్ట్ర ఫిషరీస్ కమిటీ చైర్మన్ మెట్టు సాయి కుమార్ అన్న వచ్చారు. మరి అదేవిధంగా ఇలా చెర్లపల్లి నుంచి ఢిల్లీకి ఏదైతే ట్రైన్ బయలుదేరుతుందో ఆ ట్రైన్ మన కార్యకర్తలందరినీ కూడా కార్యకర్తలందరూ కూడా ఐక్యం చేసి ముందుకు సాగుతున్నటువంటి మెట్టు సాయి కుమార్ అన్న మన ముందు వచ్చారు. మన సాయి కుమార్ అన్నతోనే ఒక్క నిమిషం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, ఈ ఢిల్లీ టూర్ గురించి చెప్పండి.
ముఖ్యంగా బీసీల యొక్క నలభై రెండు శాతం రిజర్వేషన్ మా జన్మత వచ్చే హక్కు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో, మహేష్ కుమార్ గారి సారథ్యంలో మా హక్కులను సాధించుకుంటాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రం భారతదేశానికి ఒక దిక్సూచిగా మారింది. బీసీల యొక్క సాధికారికత, బీసీల యొక్క ఆర్థిక నైపుణ్యం పెంచాలి, రాజకీయ నైపుణ్యం పెంచాలనే ఉద్దేశంతో ఎనుముల రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన తర్వాత ఫిబ్రవరి రెండు ఇరవై తారీఖు రెండు వేల ఇరవై నాలుగులో ఒక బిల్లు ప్రవేశపెట్టి బీసీలకు అదేవిధంగా ప్రతి కులాల వాళ్ళకు హక్కు ఇచ్చే విధంగా ప్రయత్నం ప్రారంభించారు. ఆ యజ్ఞాన్ని ప్రారంభించిన తర్వాత యజ్ఞం ప్రారంభించినప్పుడు కొంతమంది రాక్షసులు వచ్చి దానిలో ఇబ్బంది పెట్టినా కూడా జంకకుండా ఒక్క ఏ విధంగా కూడా ఇబ్బంది పడకుండా ఇంతవరకు తీసుకున్న ఘనత రేవంత్ రెడ్డి గారిది. మహేష్ కుమార్ గారి నాయకత్వంలో ఇప్పుడు జంతర్ మంతర్లో నలభై శాతం సాధించే విధంగా మేము ముందుకెళ్తా ఉన్నాము. ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎవరు కాలు పెట్టినా, ఎవరు వేలు పెట్టినా, ఎవరు మూతి పెట్టినా కోసుకుంటూ నరుక్కుంటూ పోతుంటాం. బీసీల హక్కులకు ఎవరన్నా ఇబ్బంది పెట్టి ఏ రాజకీయ పార్టీ అయినా పర్లేదు, వారిని తెలంగాణ రాష్ట్రంలో భూస్థాపన చేసి తీరుతాం. ఇది బీసీల యొక్క రాజకీయ వ్యవస్థకు ప్రారంభించిన వ్యవస్థ. బీసీల యొక్క రాజాధికారం రావాలి, బీసీలో బీసీలకు రాజకీయ నైపుణ్యం రావాలి, బీసీల కుటుంబాలు ఆర్థికంగా పైకి పైకి రావాలి, ఉద్యోగాలు రావాలి, అదేవిధంగా కుటుంబం అంతా బాగున్న ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు సాధించిన ఈ ఘనతని కొంతమంది దుర్మార్గులు కావాలని అడ్డు పెడతా ఉన్నారు. ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఈ యజ్ఞం ఆగదు. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మహేష్ కుమార్ గారి నాయకత్వంలో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ సాధించి తీరుతాం. ఎన్ని అడ్డంకులు వచ్చినా బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ ఏ తొత్తులో పెట్టినా కూడా ఎవరిని కూడా కేర్ చేయకుండా ముందుకెళ్తాం.
ఎన్ని అడ్డం ఎన్ని ఎన్ని అడ్డంకాలు ఎన్ని అడ్డంకులు వచ్చినా నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీల
పెట్టు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం చెప్పు.
మళ్ళీ
సోనియా గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం,
మల్లికార్జున ఖార్గే నాయకత్వం.
ఎన్ని ఆటంకాలు వచ్చినా నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ అమలు చేస్తామని, దానికి ఖచ్చితమైన ఎన్ని ఎ- ఎటువంటి వాళ్ళు ఏ రకంగా అడ్డంకి వచ్చినా నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధిస్తామని చెప్తా ఉన్నారు మన ఫిషరీస్ చైర్మన్ అన్న మెట్టు అన్న. Thank you అన్న, thank you.
దోపిడి పాలన పోయిందో, దొంగల పాలన పోయిందో, పేదల సంక్షేమం కోరి ప్రజా పాలన చిందో. దోపిడి పాలన పోయిందో, దొంగల పాలన పోయిందో, పేదల సంక్షేమం కోరి ప్రజా పాలన చిందో. దోపిడి పాలన పోయిందో, దొంగల పాలన పోయిందో, పేదల సంక్షేమము కోరి ప్రజా పాలన చిందో.
దోపిడి
పాలన పోయిందో, దొంగల పాలన పోయిందో, పేదల సంక్షేమం కోరి ప్రజా పాలన చిందో. ఇంటింటికి సన్న బియ్యం తెచ్చి ఇంచి ఇస్తుంది.
ఇంటింటికి సన్న బియ్యం తెచ్చి ఇస్తుంది.
ఇంటింటికి రేషన్ కార్డు తెచ్చి మనకు ఇస్తుంది.
ఇంటింటికి రేషన్ కార్డు తెచ్చి మనకు ఇస్తుంది.
ప్రతి పేదవాడికి అండగా ఉంటుంది. దోపిడి పాలన పోయిందో, దొంగల పాలన పోయిందో, పేదల సంక్షేమం కోరి ప్రజా పాలన వచ్చిందో. దోపిడి పాలన పోయిందో, దొంగల పాలన పోయిందో, పేదల సంక్షేమం కోరి ప్రజా పాలన వచ్చిందో. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఢిల్లీ ఎల్లుతున్నాము, పోరుకు సిద్ధమై ఢిల్లీ ఎల్లుతున్నాము, నలభై రెండు రిజర్వేషన్ సాధించి వస్తాము. పోరుకు అర పోరుకు సిద్ధమై ఢిల్లీ ఎల్లుతున్నాము, నలభై రెండు రిజర్వేషన్ సాధించి వస్తాము. కాంగ్రెస్ తోటి అర సాధ్యమని చెప్తాము, ఏకమై గర్జించి గళం విప్పి వస్తాము. కాంగ్రెస్ తోటి అది సాధ్యమని చెప్తాము, ఏకమై గళం విప్పి గర్జించి వస్తాము. పోరు కోసం పోరు కోసం పోరు కోసం ఢిల్లీకి బయలుదేరి వెళ్ళాము, నలభై రెండు రిజర్వేషన్ సాధించి వస్తాము.
పోరు కోసం ఢిల్లీకి బయలుదేరి వెళ్ళినాం, నలభై రెండు రిజర్వేషన్ సాధించి వస్తాము.
ఆ నలభై రెండు రిజర్వేషన్ సాధించి వస్తాము.
నలభై రెండు రిజర్వేషన్ సాధించి వస్తాము.
ఆ హక్కుకై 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 కదం దొక్కి కదిలి వెళ్తున్నాము, నలభై రెండు రిజర్వేషన్ సాధించి వస్తాము.
హక్కుపై రిజర్వేషన్ కదిలి వస్తాము, నలభై రెండు రిజర్వేషన్ సాధించి వస్తాము.
ఆ నలభై రెండు రిజర్వేషన్ ఆ నలభై రెండు రిజర్వేషన్ ఆ నలభై రెండు రిజర్వేషన్ ఆ నలభై రెండు రిజర్వేషన్ ఆ ఢిల్లీ గడ్డ మీద మేము ఢిల్లీ గడ్డ మీద మేము ఆ ఢిల్లీ గడ్డ మీద మేము ఆ రాహుల్ అన్నకు మేము రాహుల్ అన్నకు మేము రాహుల్ అన్నకు మేము జై కాంగ్రెస్
సాధించి వస్తాము. సాధించి వస్తాము. సాధించి వస్తాము. సాధించి వస్తాము. వస్తాము. జెండా ఎగరవేస్తాము. జెండా ఎగరవేస్తాము. అండగా ఉంటాము. అండగా ఉంటాము. అండగా ఉంటాము. జెండా ఎగిరి వేస్తాము.
జై కాంగ్రెస్
జెండా ఎగిరి వేస్తాము.
జై కాంగ్రెస్ ఆ ఢిల్లీ గడ్డే దింప.
జెండా ఎగిరి వేస్తాము.